namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రథోత్సవం నాడు భక్తులకు చక్కని వినోదాన్ని అందించారు నిర్వాహకులు. పొదిలిలో ఎన్నడూ చూడని విధంగా కేదార్నాథ్ నుండి అఘోరాలు, మార్కాపురం నుండి వనజాక్షి కోలాట బృందం, చెక్కల మీద నడిచే మనిషి, ఇలా ఎక్కడ రాజీ పడకుండా అద్భుతమైనటువంటి వినోద కార్యక్రమాలు ఆద్యంతం రథం తిరిగి గుడి వద్దకు చేరుకునే వరకు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నిర్వహించారు కమిటీ వారు.
కుంకుమార్చన చేద్దామా? అరే తీరైనా ఆ తీరైనా ఆ తీరైనా అరే తీరైనా ఆ తీరైనా గాజులు తెచ్చి అమ్మవారికేద్దామా, హారతులే ఇద్దామా. అంబరాన్ని దాకేటి సంబరాలు చేద్దామా. డడ్డనకం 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 డడ్డు. గల్లు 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 గజ్జల కోలటమేద్దామా, గంతులేసి అడుదమా. ఆ పట్టు సీరే, ఆ పట్టు సీరే, అరే పట్టు సీరే, అరే పట్టు సీరే, పట్టు చీర పట్టు రైక కట్నాలు పెడదమా, కరములెత్తి మొక్కుదమా. భలే ముత్యాల, ఆ ముత్యాల, అరే ముత్యాల, ఆ ముత్యాల, ఆ ముత్యాల ముక్కు పోగు కాలమ్మకిద్దమా, గండలు బాపమందమా.
పూజల మీద పూజలు చేసి పులకించి పోదమా. డడ్డనకం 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 ఏ మల్లా. ఏయ్ గల్లు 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 గజ్జల కొలటమేద్దామా, గంతులేసి అడుదమా. బల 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 బంగారు ఆ బంగారు అరే బంగారు ఆ బంగారు ఆ బంగారు కాలం మన భక్తితోని మొక్కుదమా, భాగ్యాలు సగమందమా. అరే జగాలే ఆ జగాలేలే అరే జగాలే.
डरना किसी बात का, साथ भोलेनाथ का, सर पे मेरे हाथ भोले।
పక్కరా పక్కరా పక్కరా.